బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఇటీవలి కాలంలో వరుసగా సెలబ్రిటీల పెళ్లిళ్లు జరుగుతూనే ఉన్నాయి. టాలీవుడ్తో పాటు కోలీవుడ్, బాలీవుడ్ తారలు పెళ్లి సందడితో బిజీగా ఉన్నారు. ఇలాంటి మంచి ముహూర్తం మళ్లీ దొరకదంటూ లైఫ్లో ఓ అడుగు ముందుకు వేస్తున్నారు. మొన్నటికి మొన్న మెగా హీరో వరుణ్ తేజ్, లావణ్య వివాహం ఘనంగా జరిగింది. నిన్నటికి నిన్న దగ్గుబాటి వారి పెళ్లి జరిగింది. అయితే తాజాగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రెండు పెద్ద కుటుంబాలు వియ్యం అందుకోనున్నట్లు వార్తలు వచ్చాయి. ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి తనయుడు హీరో శ్రీసింహ నటుడు మురళీమోహన్ మనవరాలిని పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే అది నిజమేనంటూ మురళీమోహన్ క్లారిటీ కూడా ఇచ్చారు. తాజాగా మరోసారి ఈ పెళ్లిపై మురళీమోహన్ కోడలు మాగంటి రూప కూడా పెళ్లిని ధృవీకరించారు. సీనియర్ నటుడు మురళీమోహన్కు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కాగా కూతురు పెళ్లి చేసుకుని విదేశాలలో సెటిల్ అయింది. ఆయన కుమారుడు రామ్మోహన్ మాత్రం ఆయనకు సంబంధించిన వ్యాపారాలను చూసుకుంటున్నారు. రామ్మోహన్ రూపాల కుమార్తె అయిన రాగా విదేశాలలో బిజినెస్లో మాస్టర్ పూర్తి చేసింది. ఇక రాగా ప్రస్తుతం తన కుటుంబానికి సంబంధించిన వ్యాపార వ్యవహారాలను చూసుకుంటుంది. అయితే రాగకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు కుటుంబ సభ్యులు. అందుకోసం మనవరాలికి మురళీమోహన్ సంబంధం కూడా వెతికి పెట్టారట. అయితే మురళీమోహన్ వియ్యం అందుకోబోయేది మరెవరో కాదు, ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి. ఈ ఏడాదిలోనే కీరవాణి కుమారుడితో మురళీమోహన్ మనవరాలు రాగాని ఇచ్చి గ్రాండ్గా పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే గత కొంతకాలంగా ఈ రెండు కుటుంబాలు వియ్యం అందుకుంటున్నాయంటూ వార్తలు బాగానే వచ్చాయి. కానీ అందులో వాస్తవం ఉందో లేదో అన్న డౌట్ కూడా ఉండేది. అయితే ఈ వార్తలను నిజం చేస్తూ మురళీమోహన్ రాగ పెళ్లిపై క్లారిటీ కూడా ఇచ్చారు. అందరూ ఊహించినట్లుగానే కీరవాణి ఇంటికి కోడలిగా రాగ వెళ్లనుంది. ఈ ఏడాది చివర్లో చేయనున్నట్లుగా మురళీమోహన్ తెలిపారు. అయితే ఈ పెళ్లికి సంబంధించిన వార్తలపైన మురళీమోహన్ కోడలు మాగంటి రూప కూడా స్పందించారు. మురళీమోహన్ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనతో పాటుగా కోడలు రూప కూడా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె ఎంఎం కీరవాణి తనయుడు హీరో శ్రీసింహతో తన కూతురు రాగా పెళ్లి ఫిక్స్ అయినట్లుగా తెలిపారు. ఇక శ్రీసింహ విషయానికి వస్తే యమదొంగ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి మత్తు వదలరా సినిమాతో హీరోగా సినీ పరిశ్రమకు పరిచయమయ్యాడు. ఇక ఆ తర్వాత తెల్లవారితే గురువారం, దొంగలున్నారు జాగ్రత్త, ఉస్తాద్ సినిమాలలో నటించి మెప్పించారు.
ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి కుమారుడు మురళీమోహన్ మనవరాలితో పెళ్లి అన్న వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. చిత్ర పరిశ్రమలో రెండు పెద్ద కుటుంబాలు వియ్యమందుకోబోతుండటంతో అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఇక ఈ పెళ్లి ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.